This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number eighty seven. కొన్ని క్షణాలకి కాంపిటీషన్ నిర్వాహకులు స్టేజీ మీదకి వచ్చి అనౌన్స్ చేస్తూ the competition winner is Gautam textile company అని అనౌన్స్ చేస్తారు. అది విన్న గౌతమ్కి హుషారు లేకపోయినా లోపల ఉన్న అవంతి మాత్రం సంతోషపడుతూ thank God అని అనుకుంటుంది. ప్రమోద్ కూడా కాస్త సంతోషపడుతూ మీ స్నేహితుడి కోసం మీరు చేసిన సాహసానికి ఫలితం దక్కిందిలే అవంతి గారు అని అంటాడు. కొద్దిసేపటికి కంపెనీ తరపున గౌతమ్ని డ్రెస్కి మోడలింగ్ చేసిన అవంతిని స్టేజీ మీదకి పిలుస్తారు. గౌతమ్ కూడా చెప్పిన మాట వినకుండా మోడలింగ్ చేసినందుకు అవంతి మీద కోపంగా ఉంటాడు. గౌతమ్ కోపం అవంతికి కూడా అర్థమవుతుంటుంది. మహర్షి స్టేజీ మీద వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తుంటాడు. కానీ అవంతి మాత్రం గెలుపు మాదే అన్నట్టుగా అహంకారంగా మహర్షి వైపు చూస్తుంటుంది. చూడటానికి గౌతమ్ ఏమీ తెలియనట్టుగా జెంటిల్మ్యాన్ లాగా ఉన్నా భలే ఫిగర్ని పట్టాడ్రా అనుకుంటారు అక్కడ ఉన్న బిజినెస్ మ్యాగ్నెట్స్. వాళ్ళ మాటలు వింటుంటే మహర్షికి అంతకు అంతా కోపం పెరుగుతూ పిడికిలి బిగిస్తుంటాడు. ఆ మాటలు వినపడని గౌతమ్ ఆ డిజైన్ విన్ అయినందుకు అగ్రిమెంట్ మీద సైన్ చేసి ఫార్మాలిటీస్ పూర్తి చేస్తుంటాడు. ఓకే గౌతమ్ గారు, కంగ్రాచులేషన్స్ అంటూ కాంపిటీషన్ నిర్వాహకులు చెప్పి వెళ్ళిపోతారు. నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొని వస్తాను గౌతమ్ అని చెప్పి అవంతి వెళ్ళబోతుండగా అప్పటికే కొంతమంది స్టేజీ మీదకి వచ్చి అవంతికి అడ్డుగా నిలబడి విన్ అయినందుకు కంగ్రాచులేషన్స్ అండి అంటూ తన చేయి పట్టుకొని కావాలని షేక్ హ్యాండ్ ఇస్తుంటారు. తను ఇబ్బంది పడుతుంది అని కూడా చూడకుండా కావాలని తన్ని రాసుకుంటూ పూసుకుంటూ ఉంటారు. గౌతమ్ అది చూసి అవంతికి అడ్డుగా వచ్చి ప్లీజ్ తనని వెళ్ళనివ్వండి, తనకు దారివ్వండి అంటాడు. కింద ఉన్న మహర్షి అవంతి మీద కోపంతో అదంతా చూస్తూనే ఉంటాడు. మీ మోడల్ సూపర్గా ఉంది గౌతమ్, మోడలింగ్ మాత్రమేనా లేకపోతే నీకేమైనా సెటప్పా అని అడుగుతాడు వారిలో ఒకడు. అది విని అవంతి షాక్ అవుతూ కింద ఉన్న మహర్షి వైపు చూస్తుంటుంది. వాళ్ళ మాటలు వింటున్న మహర్షికి నరకంగా అనిపిస్తుంటుంది. గౌతమ్ అతన్ని బెదిరిస్తూ మర్యాదగా మాట్లాడు, తను నాకు స్నేహితురాలు మాత్రమే అని అంటాడు. అందులో మరొకడు మాట్లాడుతూ అంత కోపం ఎందుకు గౌతమ్ గారు, మోడలింగ్ ఫీల్డ్లో ఉన్నవారు బెడ్షీట్ చేసుకోవడానికి కూడా వెనకాడరు కదా అని, నాకేమైనా అవకాశం ఇస్తారా మేడం అంటూ అవంతిని అడుగుతాడు.
ఆ మాటలు విన్న అవంతికి గుండె పగులుతూ ఎంతైనా మహర్షి భర్త కాబట్టి గిల్టీగా బాధపడుతూ చూస్తుంటుంది. నా స్నేహితురాల గురించి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చంపేస్తాను అంటూ గౌతమ్ వాదనకు దిగుతాడు. ప్రమోద్ కూడా గౌతమ్కి సపోర్ట్ వస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకండి అని అంటాడు. అవంతికి వాళ్ళు అంటున్న మాటలకి నోట మాట రాక మహర్షి వైపు తప్పు చేసిన భావంతో గిల్టీగా చూస్తుంటుంది. మహర్షి తనని కోపంగా చూసి పక్కకు వెళ్తాడు. మౌనంగా వెళ్తున్న మహర్షి వైపు చూసి అవంతికి ఇంకా కన్నీళ్ళు వస్తుంటాయి. గౌతమ్, ప్రమోద్, మేనేజర్ ఎంత అడ్డు చెప్పినా అవంతి గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటారు. పక్కకు వచ్చిన మహర్షి బెనర్జీ గారికి ఫోన్ చేస్తాడు. కారులో వస్తున్న బెనర్జీ గారు ఫోన్ లిఫ్ట్ చేసి, ట్రాఫిక్ ఉండడం వల్ల లేట్ అయింది మహర్షి, కాసేపట్లో అక్కడే ఉంటాను అని అంటాడు. బెనర్జీ గారు, ముందు మీరు మా ఇంటికి వెళ్ళండి అని అంటాడు. బెనర్జీ గారు కార్ బ్రేక్ వేసి, ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళడం ఎందుకు మహర్షి అని అడుగుతాడు. నేను చెప్పేది వినండి బెనర్జీ గారు అంటూ మహర్షి ఫోన్లో మాట్లాడుతుంటాడు. కొద్దిసేపటికి మహర్షి ఫోన్ పెట్టేసి లోపలికి వచ్చినా కూడా అందరూ ఇంకా అవంతి గురించి అలాగే మాట్లాడుతూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్పాలి మీకు, తన గురించి అలా మాట్లాడకండి. ఏదో తప్పని పరిస్థితిలో తను ఇలా మోడలింగ్ చేయాల్సి వచ్చింది అంతే తప్ప తను ప్రొఫెషనల్గా మోడలింగ్ కాదు. తన గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకోను అంటూ గౌతమ్ వాళ్ళ మీద సీరియస్ అవుతుంటాడు. ఎలా అయితే ఏంటి గౌతమ్ గారు, తనకి మోడలింగ్గా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇంకా మా లాంటి బిజినెస్ మ్యాన్కి సపోర్ట్ చేస్తే తను ఎక్కడికో వెళ్ళిపోతుంది అంటూ హేళనగా మాట్లాడుతుంటే వాళ్ళ ఒక్కొక్క మాట అవంతి గుండెల్లో గుచ్చుకున్నట్టుగా ఉంటాయి. రేయ్, చెప్పేది మీకు కాదా అంటూ గౌతమ్ అతని చొక్కా కాలర్ పట్టుకుంటాడు. ఏంటండి అలా బెదిరిస్తున్నారు? తనంత ప్రతివ్రత అయితే ఇలా మోడలింగ్ చేయనివ్వకుండా చూడాల్సింది అంటూ అతను కూడా వాదనకు దిగుతాడు. ఇలాంటి మోడల్స్ని ఎంతమందిని చూడలేదు, పైకి అలాగే ఉంటారు కానీ రాత్రికి ఎవరింటి తలుపులు కొడతారో తెలీదు అని మరొకడు అంటుంటాడు. నిజాలు తెలుసుకోకుండా తన గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకండి అంటూ గౌతమ్తో పాటు ప్రమోద్ కూడా వాళ్ళతో గొడవకు దిగుతాడు. ఇలా ఎంత అడ్డు చెప్పాలని ప్రయత్నించినా వాళ్ళు మాత్రం ఆగరు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా అవంతి గురించి తప్పుగా మాట్లాడుతూనే ఉంటారు. మహర్షి కోపంగా అదంతా చూస్తూ చేతులు కట్టుకొని ఉంటాడు. ఇదంతా ఆ మహర్షి వల్లనే అంటూ గౌతమ్ కూడా మహర్షి మీద ఇంకా ద్వేషం పెంచుకుంటున్నాడు. అవంతి డ్రెస్ మార్చుకోవడానికి అక్కడి నుంచి వెళ్ళటానికి కూడా అవకాశం ఇవ్వకుండా అందరూ చుట్టుముగుతూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటారు. వాళ్ళ మాటలు వినలేక అవంతి అదే గిల్టీ భావంతో కింద ఉన్న మహర్షి వైపు చూస్తుంటుంది.
ఇలా కొద్దిసేపు తర్వాత బెనర్జీ గారు హడావిడిగా లోపలికొచ్చి మహర్షిని కలుస్తాడు. తీసుకొచ్చారా బెనర్జీ గారు అని అడుగుతాడు మహర్షి. తీసుకొచ్చాను మహర్షి అంటూ బెనర్జీ గారు జేబుల నుంచి తీసి ఒక వస్తువు మహర్షి చేతిలో పెడతాడు. మహర్షి దానిని అరిచేతిలో పెట్టుకొని ఫాస్ట్గా స్టేజీ మీదకి వెళ్తాడు. అవంతి గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్న జనాల్ని పక్కకు నెడుతూ స్టేజీ దగ్గరికి వెళ్తుంటాడు. అడ్డొచ్చిన వారిని కోపంగా గెంటి అక్కడికి చేరుకొని వారిని చూస్తుంటాడు. ఓహో, ఈ ఫిగర్ మహర్షికి కూడా నచ్చినట్టుంది, ఇక తనను వదలడు అని అనుకుంటారు అక్కడి వాళ్ళు. ఆ మాటలకి గౌతమ్ ఇంకా కోపం తెచ్చుకుంటూ దగ్గరికి వచ్చిన మహర్షిని చూసి ఇదంతా నీ వలనే అంటూ ఆవేశంగా మహర్షి షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. మహర్షి కూడా అంతే కోపంగా షర్టు మీద ఉన్న గౌతమ్ చేతులు విడిపించి కాస్త పక్కకు నెడతాడు. గౌతమ్ కాస్త దూరంగా వెళ్ళి తట్టుకొని నిలబడతాడు. మహర్షి తనని కోపంగా చూస్తూ చేతిలో ఉన్న వస్తువుని బయటికి వేలాడదీస్తాడు. అవి ఒకప్పుడు అవంతి మెడలో పవిత్రంగా కట్టిన మంగళసూత్రాలు. అవంతి ఆ మంగళసూత్రాలు చూసి షాక్ అవుతుంటుంది. ఆ దృశ్యం చూడగానే అవంతి మెడలో మంగళసూత్రాలు కట్టబోతున్నాడు అని గౌతమ్తో సహా అందరికీ అర్థమై నిర్ఘాంతపోతుంటారు. కానీ అవంతి ఆ పరిణామానికి చలనం లేకుండా కన్నీళ్ళు పెట్టుకుంటూ నిలబడిపోతుంది. మహర్షి తనని కోపంగా చూస్తూనే ఆ మంగళసూత్రాలు అవంతి మెడలోకి తీసుకెళ్తాడు. వద్దు అన్నట్టుగా అవంతి కూడా అడ్డుపడబోతుంది. కాస్త దూరంలో ఉన్న గౌతమ్ అది చూసి షాక్ అవుతూ రేయ్ ఏం చేస్తున్నావురా అంటూ అడ్డుపడబోతాడు. మహర్షి ఉన్న కోపానికి గౌతమ్ని ఒక్క నెట్టుడు నెడితే అవతలికి వెళ్ళి కాస్త దూరంలో పడతాడు. ఆ నెట్టుడికి గౌతమ్ షాక్ అయ్యి తేరుకొని పైకి లేచి చూసేసరికి వద్దు అని అవంతి అడ్డుపడుతున్నా వినిపించుకోకుండా మహర్షి బలవంతంగా తన మెడలో మూడు ముళ్ళు వేస్తుంటాడు. అది చూస్తున్న గౌతమ్కి కాళ్ళ కింద భూమి కంపిస్తున్నట్టుగా ఉంటుంది. ఆ దృశ్యాన్ని చూస్తున్న ప్రమోద్ కూడా షాకులో ఉండిపోతాడు. అప్పటి వరకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన నోళ్ళు సైలెంట్ అయిపోయి వాళ్ళ వైపు వింతగా చూస్తుండగానే అవంతి అడ్డుపడుతున్నా లెక్క చేయకుండా మహర్షి తన మెడలో మూడు ముళ్ళు వేసి వదిలేస్తాడు. అవంతి తన మెడలో మళ్ళీ పడిన మంగళసూత్రాలు చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ నిలబడిపోతుంది. అదంతా చూసి గౌతమ్ కూడా చలనం లేకుండా అయిపోయాడు. మిగతా వాళ్ళు కూడా స్టన్ అయిపోయి చూస్తుంటారు. అంతకు ముందు వరకు గోలగోలగా ఉన్న ఆ ప్రదేశమంతా ఒక్కసారిగా సైలెంట్గా మారిపోతుంది. మహర్షి అవంతి మెడలో తాళి కట్టడం చూసి ఒక్క బెనర్జీ గారు మాత్రం సంతోషపడుతుంటారు.
గౌతమ్ కంటే ముందు ప్రమోద్ కాస్త తేరుకొని, ఏంటి మహర్షి గారు ఇలా చేశారు అని అడుగుతాడు. అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ మహర్షి వైపు చూస్తుంటుంది. అవంతి పక్కనే ఉన్న మహర్షి తన భుజం చుట్టూ చేవేసి, తను నా భార్య అని అంటాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న గౌతమ్ ఆ మాటకు తేరుకొని మహర్షి దగ్గరికి ఆవేశంగా వచ్చి, తన మెడలో బలవంతంగా తాళి కట్టి నీ భార్య అనగానే సరిపోయిందా? అసలు నా స్నేహితురాలి మెడలో తాళి ఎందుకు కట్టావు అంటూ గౌతమ్ మహర్షిని కొట్టడానికి చెయ్యి లేపుతాడు. ఆ చెయ్యి గాలిలో ఉండగానే మహర్షి ఆ చెయ్యిని పట్టుకొని బలంగా కిందికి దింపి, నేను కొత్తగా తాళి కట్టడం కాదు, మా ఇద్దరికి ఎప్పుడో పెళ్ళైపోయింది అంటాడు రౌద్రంగా. అది విని గౌతమ్ విస్తుపోతుంటే అక్కడ జరుగుతున్న పరిణామాలకు అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ప్రమోద్ కూడా అది విని షాక్ అవుతుంటాడు. గౌతమ్ ఇంకా కోపం తెచ్చుకుంటూ, అబద్ధాలు చెప్పకు, నా స్నేహితురాల్ని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి అని అడుగుతాడు. అందరూ కూడా ఏంటి ఇదంతా అన్నట్టుగా చూస్తుంటారు. మహర్షి కూడా గౌతమ్ వైపు కోపంగా చూస్తూ, బెనర్జీ గారు అని పిలుస్తాడు. మహర్షి ఎందుకు పిలిచాడో బెనర్జీ గారికి అర్థమై, ఒక్క రెండు నిమిషాలు మహర్షి అని చెప్పి అక్కడ ఉన్న రూంలోకి వెళ్తాడు. అందరూ ప్రొజెక్టర్ వైపు చూడండి అంటాడు మహర్షి. గౌతమ్, ప్రమోద్తో సహా అందరూ తలలు అటువైపుగా తిరుగుతాయి. అందులో అవంతి మహర్షిల పెళ్లి వీడియో కనిపిస్తుంటుంది. గుడిలో పెద్దల సమక్షంలో మహర్షి అవంతి మెడలో తాళి కట్టే క్లిప్పింగ్ కనిపిస్తుంటుంది. అది చూసి గౌతమ్, ప్రమోద్ ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. నోట్: ఈ క్లిప్పింగ్లో గౌతమ్కి తాన్యా కనిపించదు. కేవలం పెద్దల సమక్షంలో మహర్షి అవంతి మెడలో తాళి కట్టే క్లిప్పింగ్ మాత్రమే కనిపిస్తుంటుంది. తన పెళ్లి గురించి గౌతమ్కి నిజం తెలిసినందుకు అవంతి ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండిపోతుంది. వాళ్ళ పెళ్లి చూసిన గౌతమ్ ఆ షాకులోనే అవంతి వైపు చూసి ఇది నిజమేనా అన్నట్టుగా చూస్తుంటాడు. నిజమే అన్నట్టుగా అవంతి తలదించుకుంటుంది. మహర్షి అందరి వైపు కోపంగా చూస్తూ, తను నా భార్య అని ఇక్కడ ఉన్న అందరికీ అర్థమైనట్టే కదా అని అడుగుతాడు. అందరూ విని మౌనంగా ఉండిపోతే గౌతమ్ ఆ విషయం తట్టుకోలేకపోతుంటాడు. ఇంకెవరైనా నా భార్య గురించి పిచ్చి పిచ్చి కూతలు కూస్తే వాళ్ళ నాలుకలను చీల్చేస్తాను అని ఆవేశంగా అరుస్తాడు. ఆ అరుపుకి అందరూ భయంగా చూస్తుంటారు. అందులో ఒకడు ముందుకొచ్చి, సారీ మహర్షి గారు, తను మీ వైఫ్ అని తెలియక తప్పుగా మాట్లాడాను అని నన్ను క్షమించమ్మా అంటూ అవంతిని కూడా క్షమాపణ అడుగుతాడు.
అలా అక్కడ తప్పుగా మాట్లాడిన వాళ్ళందరూ మహర్షికి అవంతికి క్షమాపణ చెప్తుంటారు. కానీ గౌతమ్ మాత్రం ఆ షాకుల నుంచి బయటపడలేకపోతుంటాడు. దాదాపు ప్రమోద్ పరిస్థితి కూడా అదే. ఇక గౌతమ్ మేనేజర్ కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా చూస్తుంటారు. అవంతి మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటూ బొమ్మలా నిలబడిపోతుంది. మహర్షి తన చేయి పట్టుకొని పద వెళ్దాం అంటాడు. ఎక్కడికి అన్నట్టుగా అవంతి చూస్తుంటుంది. కానీ మహర్షి తనకు సమాధానం చెప్పకుండా తన చేయి పట్టుకొని బలవంతంగా కిందికి దింపి లాక్కొని వెళ్తుంటాడు. వాళ్ళ వెనుకనే బెనర్జీ గారు కూడా వెళ్తుంటాడు. ఆగండి మహర్షి గారు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటూ మహర్షి చేయిని విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటుంది అవంతి. ఒక్క నిమిషం కూడా నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, పద అంటూ మహర్షి తనని బలవంతంగా లాక్కొని తీసుకెళ్తుంటే గౌతమ్ స్నేహితురాల్ని బలవంతంగా తీసుకెళ్లడం చూడలేక మహర్షి దారికి అడ్డు వచ్చి ఆగుతాడు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఇప్పుడు ఏం జరగబోతుంది? గౌతమ్ని కాదని మహర్షి అవంతిని తీసుకుని వెళ్ళిపోతాడా? మహర్షి అంటే కోపంగా ఉన్న అవంతి మహర్షితో కలిసి ఉంటుందా? తెలియాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.